ఒంగోలు గాంధీ రోడ్డులో ఏర్పాటు చేసిన పసిడి వినాయకుడి దర్శనానికి భక్తులు తరలివస్తున్నారు ఐదు కిలోల బంగారు నలభై ఐదు కిలోల వెండి ఆభరణాలతో బొజ్జ అలంకరించారు మేలిమి బంగారు వెండి ఆభరణాల అలంకరణలో దగధగా మెరిసిపోతున్న ఘననాధుని కనులారా వీక్షించేందుకు భక్తులు పెద్ద ఎత్తున వస్తున్నారు కమిటీ వారు స్వామివారికి నూట ఎనిమిది రకాల ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించారు గోల్డ్ సిల్వర్ డైమండ్ మర్చెంట్స్ అసోసియేషన్ బంగారు వినాయకుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసి గణేష్ నవరాత్రులు నిర్వహిస్తోంది Good I కూల్ మర్చ స్వర ఆధ్వర్యంలో వినాయక నవరాత్రుల సందర్భంగా స్వామివారికి ప్రత్యేక అలంకరణగా ఐదు కేజీల బంగారంతో నలభై ఐదు కిలోల వెండితోటి స్వామివారిని అలంకరించడం జరిగింది రకరకాల మంగళ వాయిద్యాలతోటి మేళ తాళాలు కొత్తగూడెం బ్యాండ్ వాయిదాతో పంజాబీ డ్రమ్స్ తోటి కూడా వివిధ రకాల వాయిద్యాలతోటి స్వామివారి ఊరేగింపుగా కొత్త పట్టణానికి నిమజ్జన కార్యక్రమం వెళ్తున్నారు